Hello friends, welcome to my channel. Nenu mi ammulu అందరు ఎట్లా ఫ్రెండ్స్, మేమైతే మంచిగా ఉన్నాం. సో ఈరోజు అయితే మా ఊర్లోనైతే వర్షం అయితే పడుతుంది. మేమైతే వర్షంలో ఆడుకుంటున్నాం. మా అని చూడరు ఎట్లుందో పిచ్చిదాని లెక్క.
అదే కదా, పొద్దు నుంచి స్నానం చేయమంటే స్నానం చేస్తలేదు, ఆడుతుంది వర్షంలో. వర్షం పడుతుంది నడవని.
అని
వర్షంలో ఆడొద్దు. ఏ ఫోన్ పడతాయి. ఏయ్ వద్దు నాన్న, తడుస్తుంది. ఏయ్ అచ్చా, ఏ అని అయ్యో వర్షం పడుతుంది, చల్లగా చలి పెడుతుంది.
వద్దు అని చెప్పా. మనం ఎట్లున్నాం మేము కదా.
ఆగు, ఇంకా మార్కెట్కి వస్తారట నీతోటి. అయ్యా అత్తమ్మకు పని ఉందట, అత్తమ్మ తడుపుతుర్రు. వద్దు అత్తమ్మకు పని ఉందట, వద్దు. అయ్యా మంచిగా అయిందా?
హ్యాపీ హోలీ.
హ్యాపీ హోలీ. ఇప్పుడు ఎక్కడ హోలీ?
అయితే ఊరికొచ్చి మస్తు ఎంజాయ్ చేస్తున్నాం.
ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేస్తుర్రు.
నన్ను టార్గెట్ చేస్తారు. ఇక చూసుకోండి మళ్ళా నేను పోసిన అనుకో. అత్తమ్మ అత్తమ్మ నాకు
చాలిగా ఓయ్ నీళ్ళ మాట ఏదో వర్షం పడుతుందా? అయ్యా అయ్యా ముఖానికి కొడతారా అని. ఏ నాడు
చూడండి ఫ్రెండ్స్, మట్టి నీళ్ళైతే మిన్ను మీద పోస్తున్నాం. కలిపి కలిపి ఇంకొంచెం కలిపి. సార్ మంచిగా నీళ్ళు ఒప్పించుకోమంటే కత్తలు పడుతుంది. మంచిగా అయింది. ఇప్పుడు రా మేము మట్టి నీళ్ళు పోస్తాం. ఇగో మట్టి నీళ్ళు
వద్దు, అత్తమ్మ తిడుతుంది, మట్టి నెత్తిన పడుతుంది, వద్దు.
నెత్తి మీద కాకుండా పోయి మట్టి నీళ్ళు వద్దామంటే మా అమ్మ వద్దంటుంది ఫ్రెండ్స్, అందుకనే
పరవీరి వద్దు వద్దు, చిచ్చే పెడుతుంది. అజ్జో నెత్తి మీద వేయకనట్టు వేయక అయిపోయింది. ఓ దీనికి ఉరుకుతుంది దొరక దొరక అనేసి.
నన్ను అయితే మొత్తం టోప్ టోప్ చేసి నన్ను మస్తు ఆడిపోయారు.
అయ్యో అచ్చా సాలిగా సాలిగా ఏం తింటుర్రా?
ఫ్రెండ్స్ మేమైతే వానలు అయితే తడిసినాం కదా. ఇప్పుడైతే ఇందాకనే మా అత్తమ్మతో మార్కెట్కి అయితే పోయి వచ్చినాం. మా అత్తమ్మ అయితే మాకైతే పునుగులు ఇప్పించింది వేడి వేడిగా. ఇప్పుడైతే మేమైతే తింటున్నాం.
సో మా అమ్మ వాళ్ళ ఊర్లోనైతే ఫ్రైడే ఫ్రైడే మార్కెట్ అయితే అవుతుంది. నేనైతే పోలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే చినుకులు పడుతున్నాయి అనేసి. పిల్లలు అయితే పోయి పునుగులు అయితే తెచ్చుకుర్రు, ఇప్పుడు తింటారు. ఇక ఎట్లున్నాయని
మంచిగా మనకైతే ఎవరితో సంబంధం లేదు, గప్ప గప్ప తింటూనే ఉంది.
పోదా. ఎప్పుడు పోదాం సిటీకి?
ఇంకా కొన్ని రోజులు ఉందాం, కొన్ని రోజులు,
ఇంకెన్ని రోజులు ఉంటావు? సండే పోదాం.
కొన్ని రోజులు ఉందాం.
ఇంకా హాలిడేస్ బుద్ధి తీరలే మీకు.
చీరలు చీరలు
మంచిగా ఎంజాయ్ చేస్తుర్రు. ఆడికి పోతే బోర్ కొడుతుందని అనుకుంటుర్రు కదా.
అవి పోతే నేనైతే టీం ముందే కూర్చోను.
ఇంట్లోనే ఇక అందుకే ఎలా బుద్ధి అవుతలేదు.
నేను పోవాలి,
మానికైతే ఇక మరకలు చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇగో మూతికొక మరక, ముక్కుకొక మరక. పాపం
నేను నువ్వే.
నేను గిరలేదు, మీరే స్విమ్మింగ్ పూల్ కావాలని గుంజురు కాబట్టి గోరు గిరక పోయింది.
సో ఫ్రెండ్స్ మేమైతే రోజు అయితే బిల్డింగ్ మీద అయితే అందరం కలిసి అయితే వండుకుంటున్నాం. చూడండి అందరు వండుకోరు.
రోజు 11-12 దాకా ఆడుకుంటా, లూడో ఆడుకుంటా, ముచ్చట్లు పెట్టుకుంటా, నవ్వుకుంటా.
ఇగో మా నాన్నమ్మనైతే మంచిగా తీయాలంట. ఇట్లా
ఇగో ఇక్కడ సెటిల్ అయిపోయారు. ఇక్కడ మా అమ్మ, ఇక తర్వాత మా Ammulu.
ఈడ నేను, ఈడ నేను, ఈడ హనీ,
ఏంటమ్మా?
తెల్లందాకా నిద్ర పోనిస్తలేరు. ఒకటి దాకా 12 దాకా.
ఈడ మా అమ్మమ్మ పక్కన నేను, నా పక్కన హనీ, హనీ తర్వాత మా మమ్మీ పక్కన అత్తమ్మ, మిన్ను,
తర్వాత అని పక్కన నేను, అత్తమ్మ పక్కన మిన్ను. పడుకున్నావే మిన్ను?
పన్నం పన్నం.
యాక్టింగ్ చేస్తుంది మా మిన్ను అయితే వీడియో తీస్తున్నామని. ఇక మా మిన్ను పక్కన ఇక మా అత్తమ్మ. మా ముసుకైతే మంచిగా వేసింది మా అత్తమ్మ అయితే.
మిన్ను వాళ్ళ అమ్మమ్మ.
ఇంకొకటి ఫ్రెండ్స్, ఇక మా పోరాళ్ళు వీడియో తీస్తున్నాను కానీ ఇప్పటిదాకా ఫోన్ చూసిర్రు, వీడియో తీస్తున్నా అనగానే నిండా ముడిచిర్రు. ఇగో
సీజన్ వీడియో తీయాలా?
నువ్ది నువ్ది చూడండి ఫ్రెండ్స్, ఇక వచ్చింది వచ్చింది వచ్చింది. రావు తల్లి రావు తల్లి, నిండా ముడిచిర్రు చూడరు మా వాళ్ళు. ఇప్పటిదాకా ఫోన్ చూసిర్రు. పడుకొని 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 ఇక పడుకోర్రి పడుకోర్రి పడుకోర్రి. ఇగో మా ఫ్రెండ్స్ ఇప్పటిదాకా పడుకున్నట్టు చేసింది. మా వాళ్ళు మూసుకుని వచ్చింది. మా వాళ్ళకు మానికైతే ఫుల్ ఫైటింగ్ అవుతుంది రోజు, మస్తు కొట్లాడుకుంటారు. పడుకొని ఇక
మా అని మా రగన మస్తు కొట్టుకుంటారు.
ఫుల్ కామెడీ చేసుకుంటా, జోకులు చేసుకుంటా, ఇక రోజు 11-12 అవుతుంది పడుకునేసరికి అయితే.
అని వదిలేసేయ్యా. ఇక మా నాన్నమ్మ అయితే మస్తు జోకులు చేస్తుంది. ఏమంటుంది తెలుసా, వీడియో మంచిగా దిగింది అంటుంది.
ఏమనుకుంటలే.
చల్లగా వస్తుంది, చలి పెడుతుంది. ఈరోజు వర్షం పడలేదు కదా, అందుకే ఫుల్ చలి పెడుతుంది. ఇక పైన అయితే కొంచెం చల్లగా.
రోజు మంచిగా చల్లగా ఉంటుంది ఇక్కడ.
రాత్రి మా 11 అవుతుంది, అందరు వండుకున్నాక 12 అయిపోతుంది Ammulu. 12 అయిపోయినాక అందరు గుర్రు కొడతారు, అందరు నిద్రలు ఉంటారు. అప్పుడు ఇట్లా ఏరేసుకో వేసుకోను అనుకుంటే వాళ్ళ దగ్గర గోలేసి కూర్చుంటది.
తీసినాలే.
ఇగో ఇగో పోయి అత్తమ్మ దగ్గర పోయి ఇరవోసుకొని ఓ అను.
మిన్ను విడది. ఏ గిట్ల గిట్ల.
నేను కాంచనా ఓ అను.
అను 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 తీ.